ఎవరైతే ఈ ఘటం పెట్టుకొని, ఈ అఖండ దీపం పెట్టుకొని, అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకొని పూజ చేస్తారో 9 రోజులు ఇళ్లలో బ్రహ్మచర్యం పాటించాలి. అనగా భార్యాభర్తలు దూరంగా ఉండడము, మద్యము మాంసము సేవించకుండా ఉండడము. ముఖ్యమైన నియమం ఏంటంటే ఆ ఇంటి ఇల్లాలు సాధ్యమైనంత వరకు చీపురు ముట్టొద్దు ఈ 9 రోజులు. విడిచిన బట్టలు ఉతుకొద్దు, చెప్పులు వేసుకోవద్దు. ఇంకా మీకు ఓపిక ఉంటే సాధ్యమైనంత వరకు ఏదో ఒక చాప లాంటిది పరుచుకొని కటిక నేల మీద పడుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎవరైతే అఖండ దీపం చూస్తారో, అమ్మవారికి రోజు పూజ చేస్తారో వాళ్ళు 9 రోజులు ఒక వ్రతముగా, ఒక దీక్షగా నేల మీద పడుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదంటే ఏదో ఒక గుడ్డ ముక్క అట్లా పరుచుకొని పడుకోండి. ప్రతిరోజు లాగానే బెడ్ మీద పడుకోవడము, బెడ్షీట్లు వేసుకోవడము, దుప్పట్లు వేసుకోవడము, మెత్తగా వేసుకొని పడుకోకుండా ఏదో ఒకటి అట్లా పరుచుకొని దాని మీద పడుకోవడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారికి ఎవరు ఉపాసన చేసినా, ఎవరు పూజ చేసినా అమ్మవారు చన్నీటి స్నానం చేసే వాళ్ళను అనుగ్రహిస్తుంది. ఎప్పుడైనా సరే ముఖ్యంగా విశేషించి ఈ 9 రోజులు పూజ చేసేవాళ్ళు చన్నీటి స్నానం చేయాలి. సబ్బులు వాడకూడదు, పౌడర్లు వాడకూడదు, మహిళలైతే లిప్స్టిక్స్ వాడకూడదు, బొట్టు స్టిక్కర్లు వాడకూడదు, నెత్తికి దువ్వెన పెట్టకూడదు. ఇవన్నీ కూడా కొంత దూరంగా పెట్టాలి. అన్నిటికన్నా ముఖ్యమైన నియమం ఏంటంటే తన ముఖమును తాను చూసుకోకూడదు.